నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు chicken gongura curry. నేనైతే గోంగూరని కేజీకి ఒక 2 కట్టలు తీసుకున్నా అండి. అవి శుభ్రంగా తీసేసుకొని కడుక్కొని పక్కన పెట్టుకొని ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో గోంగూర సరిపడా ఆయిల్ వేసేసుకొని ఒక 2 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని కడిగి పెట్టుకున్న గోంగూర వేసి ఒక 4 పచ్చిమిర్చి కూడా తొడిమెలు తీసి కడుక్కొని అవి కూడా అందులో వేసి ఉడికించుకోవాలండి. అది ఉడకడానికి ముందు ఒక 5 నిమిషాలు మూత పెట్టి దాన్ని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఉడికాక గిన్నె దింపేసి పక్కన పెట్టేసుకొని మనం చికెన్ కోసం మరో గిన్నె తీసుకోవాలండి. ఆ గిన్నెలో చికెన్కి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనం చికెన్ని కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. ఆ గోంగూరను కూడా చల్లార్చుకోవాలండి. గిన్నె హీట్ ఎక్కిందండి, ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఆ తర్వాత మనము బిర్యానీలో వేసుకుని 2 బిర్యానీ ఆకులు, 2 చెక్కలు, 4 లవంగాలు, 2 యాలకులు, తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకోవచ్చు, ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవచ్చు అండి. అది కలర్ చేంజ్ అయ్యేలోపు మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. కల్లుప్పు వేసుకున్నాండి గ్రేవీ కోసం. ఆ తర్వాత ఫ్రై అయ్యాక కొంచెం ఒక స్పూన్ పసుపు, చికెన్ సరిపడా అల్లం పేస్ట్ 2 స్పూన్లు వేసుకున్నాండి కేజీకి. దాన్ని సిమ్లో పెట్టి చిన్నగా కలుపుకోవాలి. ఆ తర్వాతకి కడిగి పెట్టుకున్న చికెన్ తీసుకొని మనం ఏం తాలింపులో వేసేసుకోవాలండి. గంట తీసుకొని అల్లం పేస్టు, ఆ సాల్ట్ ముక్కకు పట్టేలా కలుపుకోవాలి. అలా మొత్తం కలుపుకున్న తర్వాతకి ఒక 5 నిమిషాలు మూత పెట్టి హైలో పెట్టుకోవాలండి గ్యాస్. ఆలోపు మనం చల్లార్చి పెట్టుకున్న గోంగూరని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా అలా బయటకు వచ్చాక మనం చికెన్ గోంగూర సరిపడా కారం వేసుకోవాలండి. నేనైతే ఒక 2 స్పూన్లు వేసుకున్నా.
ఆ తర్వాత అలా కలుపుకొని మొత్తం చికెన్ ముక్కలు పట్టేలా కలిపానండి. మళ్ళీ 2 నిమిషాలు మూత పెట్టాక నేను తాలింపులో కొంచెం సాల్ట్ వేసుకున్నా కానీ ఇప్పుడు కొంచెం వేసుకొని మనం గోంగూరను మిక్సీ పట్టుకొని ఆ గోంగూరని చికెన్లో వేసి ముక్కలు పట్టేలా మొత్తం కలుపుకోవాలండి. మొత్తం ముక్కలు పట్టాక వాటర్ ఏం పోసుకోని అవసరం లేదండి, ఆ గ్రేవీనే బాగా వస్తుందండి. ఒక 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకొని, మళ్ళీ మూత పెట్టుకొని మూత తీసేసి కొంచెం ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసేసుకొని కలుపుకొని, నేను ధనియాల పౌడర్ ఎక్కువ వేసుకున్నాను అండి, కొంచెమే కొత్తిమీర వేసుకుంటున్నానండి. కొంచెమే కొత్తిమీర చల్లుకుంటే chicken gongura curry ready అయినట్టేనండి. వేడి వేడి అన్నంలోకి వేడి వేడి chicken gongura curry వేసుకొని తింటుంటే ఆ టేస్టే వేరండి. చూస్తుంటే తినాలనిపిస్తుంది కండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీకరంగా ఉంటుందండి. పిల్లలు ఇష్టంగా తింటున్నారండి, పుల్ల పుల్లగా బాగుంటుందండి. గోంగూర వల్ల చాలా ఉపయోగాలు అండి. మనం ఈ రకం కూడా వండుకొని తినొచ్చండి, చాలా టేస్టీకరంగా ఉంటుందండి. ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.